ఒకరోజు ఉదయం కోడి ఇంటి ముందు ఒక పేపర్ పడి ఉంది. ఆ పేపర్ తీసి చదివింది. దానిలో రాసి ఉంది, ఈ రోజు ఆకాశం కూలిపోతుంది. కోడి చాలా భయపడింది. Hi friends, welcome to OFFO Mania. ఈరోజు మనం ప్రతి విషయం నమ్మి ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాల వల్ల ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటామో తెలుసుకుందాం. వెంటనే కోడిపుంజు దగ్గరకు వెళ్లి ఆ విషయం చెప్పింది. కోడిపుంజు కూడా భయంతో ఒళ్ళు దగ్గర పెట్టుకుంది. అంతే, ఇద్దరూ కలిసి మరిన్ని జంతువులకు చెప్పడానికి బయలుదేరారు. మార్గంలో ఒక బాతు చెరువులో ఈత కొడుతూ కనిపించింది. బాతు సోదరా, ఆకాశం కూలిపోతుంది అని ఆందోళనగా చెప్పారు. బాతు కూడా హడావుడిగా వారి వెంట చేరింది. మళ్లీ కాస్త ముందుకు వెళ్లగానే పావురం కనిపించింది. దానికి కూడా అదే చెప్పారు. పావురం కూడా భయంతో వాళ్లతో కలిసి వచ్చింది. ఇంతలో ఓ పక్క అడవిలో నక్క కనిపించింది. నక్క సోదరా, మేము చాలా భయపడుతున్నాం, ఆకాశం కూలిపోతుందట అన్నారు. నక్క ముఖానికి మంచినవ్వు తెచ్చుకుని చెప్పింది, అవునా, భయపడకండి, నాకు సేఫ్ ప్లేస్ తెలుసు, రండి, మనం అక్కడ దాక్కుందాం. అందరూ నక్కను నమ్మి వెళ్లారు. నక్క వారిని ఓ గుహ దగ్గరకు తీసుకెళ్లి, ఇదే ఆ సురక్షిత స్థలం, మీరు లోపల ఉండండి, నేనిక్కడే బయట కాపలా ఉంటాను అంది. అందరూ గుహలోకి వెళ్లారు. గుహలో ఒక్క శబ్దం లేదు. వాళ్లలో ఎవ్వరూ బయటకి రాలేదు. నక్క మళ్లీ కొత్తగా గుహ ముందు కూర్చుని కాగితమీద ఈరోజు ఆకాశం కూలిపోతుంది అని రాస్తోంది. అలా తమ తెలివి తక్కువతనంతో క్రూరమైన నక్కను నమ్మి కోడి మరియు మిగిలిన జీవులన్నీ తమ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఏది జరిగినా కూడా వినిపించిన ప్రతి విషయం నమ్మే ముందు ఆలోచించాలి. భయంతో తీసుకున్న నిర్ణయాలు మనకు ప్రమాదాన్ని తీసుకురాగలవు. అందుకే తెలివిగా ఆలోచించాలి, ఎవరి మాటలైనా అనుమానంతో పరిశీలించాలి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఓఫో ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.